మనం బ్రహ్మ సంహితలో 37వ శ్లోకం వరకు చదివాం. 38వ శ్లోకం. ప్రేమాంజన ఛురిత భక్తి విలోచనేన సంతః సదైవ హృదయేషు విలోకయంతి యం శ్యామ సుందరమచింత్య గుణస్వరూపం గోవిందమాది పురుషం తమహం భజామి. ప్రేమ ప్రేమ, అంజన అంజనముతో అనగా కాటుకతో, ఛురిత అద్దబడిన, భక్తి భక్తి అనడి, విలోచనేన నేత్రములతో, సంతః శుద్ధ భక్తులు, సదా ఎల్లప్పుడూ, ఏవ వాస్తవముగా, హృదయేషు తమ హృదయముల యందు, విలోకయంతి గాంచెదరు, యం ఎవరికి, శ్యామ ముదురు నీలి వర్ణము, సుందరం సుందరమైన, అచింత్య ఊహలకు అందనిది, గుణ గుణములతో కూడిన, స్వరూపం స్వరూపము గల, గోవిందం గోవిందుని, ఆది పురుషం ఆది పురుషుని, తం అట్టి, అహం నేను, భజామి భజించున్నాను. తాత్పర్యం మరియు భాష్యము. కృష్ణ కృపామూర్తి శ్రీల భక్తిసిద్ధాంత సరస్వతి ఠాకూర్ గోస్వామి maharaj prabhupada. srikrishna శ్యామసుందరుడు, అచింత్య గుణస్వరూపుడు. శుద్ధ భక్తులు ప్రేమాంజనంతో రంజితములైన భక్తి నేత్రముల ద్వారా తమ హృదయాంతరాళముల యందు అతనిని దర్శించుదురు. అట్టి ఆది పురుషుడైన గోవిందుని నేను భజించుచున్నాను. ఇక్కడ ఏంటి, బ్రహ్మకి ఎటువంటి దృష్టి కనబడుతుంది ఇది అంతా అంటే, srikrishna శ్యామసుందరుడుగా కనపడుతున్నాడు, ఇంకా అచింత్య గుణాలు కలిగినటువంటి వాడికి కూడా కనపడుతున్నాడు. అంటే మన ఊహకు అందనటువంటి గుణాలు ఉన్నాయి. శుద్ధ భక్తులు ప్రేమాంజనంతో రంజితములైన భక్తి నేత్రముల ద్వారా తమ హృదయాంతరంలో చూస్తున్నారు. అంటే ఈ కృష్ణుణ్ణి శుద్ధ భక్తులు ఎలా చూడగలరు? కేవలం భక్తి, అంటే భక్తి పరిపక్వం చెందినప్పుడు వాళ్ళే శుద్ధ భక్తులు అవుతారు. ఎప్పుడైతే పరిపక్వం చెందుతుందో అప్పుడు హృదయంలో ఈ శ్యామసుందరుని చూడగలరంట. మరి అప్పటి వరకు సాధారణంగా మరి ప్రతి ఒక్కళ్ళ హృదయంలో చతుర్భుజ రూపంలో ఉన్న విష్ణువు నారాయణుడే ఉంటాడు పరమాత్మలాగా. కానీ ఎప్పుడైతే భక్తుడు కృష్ణుడి పట్ల ఆకర్షణ తీవ్రంగా పెంచుకుంటాడో అప్పుడు అక్కడ నారాయణుడు కాకుండా శ్యామసుందరుడు కనపడతాడు. అట్టి ఆదిపురుషుడైన గోవిందుణ్ణి నేను భజిస్తున్నాను అంటున్నారు. భాష్యం. శ్యామసుందరుడైన srikrishna ని విగ్రహము ఒకే సమయమున సగుణ మరియు నిర్గుణ తత్వములను ప్రకటించు అచింత్య రూపము. కృష్ణుని యొక్క విగ్రహం ఎటువంటిది? ఏకకాలంలో సగుణ నిర్గుణ తత్వాలని రెండింటినీ కూడా ప్రదర్శించగలదు. కాబట్టి ఇక్కడ అచింత్యం అని చెప్తున్నారు.
శుద్ధ భక్తులు ఆ రూపమును తమ పవిత్ర హృదయాంతరాళముల యందు భక్తి పారవశులై దర్శింతురు. శుద్ధ భక్తులు ఎలా చూడగలరు ఆయన్ని? భక్తి పరవశులై చూడగలుగుతారు. ఏ విధంగా? శ్యామసుందరుడిలాగా హృదయంలో చూడగలుగుతారు. శ్యామ రూపము అనగా భౌతిక జగత్తులో కనిపించు నీలివర్ణము కాదు. ఒక మాటలో చెప్పాలంటే శ్యామ వర్ణమే కాదు. మనం ఏదైతే మందిరాల్లో మనం కృష్ణుడి విగ్రహం పెడుతుంటారు, అంటే radhakrishnuలు గౌర్నిత అని. నిజంగా గౌర్నిత అలాగే ఉన్నారా అంటే అలాగే ఉంటారు, ఉంటారా అంటే ఉండరు. రెండు నిజమే. ఎందుకని అంటే అక్కడ ఏదైతే విగ్రహం ఉందో మనకి ఖచ్చితంగా అలాగే భగవంతుడు ఉండడు, అది కొలతలు అట్లా కాబట్టి ఉండడు. కానీ ఉండలేడా భగవంతుడు అంటే కృష్ణుడు కావాలంటే అలా కూడా కనపడగలడు. ఖచ్చితంగా ఎక్కడ ఎలా అయితే ఉందో అలాగే కనపడతాడు. కాబట్టి రెండూ నిజమే. కానీ ఇక్కడ ఏదైతే మన శ్యామ అని చెప్తున్నారో మన ఈ ప్రపంచంలో చెప్పే రంగులైతే కాదు. మరి ఏ రంగు అంటే అది మనకి తెలియదు. మరి ఎలా తెలుస్తుంది? అనుభవం చెందాలి, చూడాలి. ప్రేమ అనే కాటు కళ్ళకి పెట్టుకున్నప్పుడు కనపడతాడంట. శ్యామరూపం అనగా భౌతిక జగత్తులో కనిపించు నీలివర్ణము కాదు, అది నిత్య సుఖదాయకమైన దివ్యవర్ణము. అది ఎలాంటిది? నిత్యం సుఖదాయకం అంటే దాయ అంటే ఇచ్చేది, సుఖాన్ని ఇచ్చేది, ఆనందాన్ని ఇచ్చేది. ఎవరికి? చూసేవాళ్ళకి సుఖదాయకమైన దివ్యమైన వర్ణం అది. మామూలు రంగు కాదు, దివ్యవర్ణం అంటే ఆధ్యాత్మికమైనది. ఆధ్యాత్మిక రంగులు వేరే అంటే అవును, మన అన్ని భౌతికమైన రంగులు ఇక్కడ ఉండే ఆకాశం కానీ, మన చర్మం కానీ, లేదా ఏదైనా ఒక వస్తువు, పూలు, అన్ని రకాల రంగులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా భౌతికమైనవి. అది ప్రాకృత నేత్రములకు గోచరము కాదు. ఏది? ఈ యొక్క శ్యామవర్ణం. srikrishna డు స్వయం దేవాది దేవుడు. అది కేవలము భక్తి భావితులై సమాధి యొక్క వాస్తవ ఆసీన పీఠ స్వరూపులైన శుద్ధ భక్తుల హృదయములందే దర్శితమగును. కాబట్టి శుద్ధ భక్తుల హృదయంలోనే ఆ శ్యామసుందరుణ్ణి ఆ విధంగా ఆకర్షించేటువంటి సుఖదాయకమైనటువంటి దివ్య వర్ణాన్ని చూడగలుగుతారు. కానీ మిగతా వాళ్ళు చూడలేరు. కాకపోతే మనం ఏమంటే నీలమేఘ శ్యాముడని, కాబట్టి మనం చాలామంది ఏం చేస్తుంటారు, రంగులు వేస్తున్నప్పుడు నీలి రంగు వేస్తుంటారు కృష్ణుడి కోసం. అది కృష్ణుడి గురించి అంటే కృష్ణుడికి ఆ రంగు వేస్తారనమాట, కృష్ణుడికి ఎవరైతే వేషం వేసుకుంటారో. కానీ అది కూడా కాదు. కానీ మనకి ఏదో ఒకటి ఉండాలి కదా, ఏది లేకుండా పూర్తిగా సాధారణంగా ఉండలేరు కాబట్టి అది వేసుకుంటారు అంతే. ఈ విషయమున భక్తి యోగేన మనసి భాగవతంలో ఉంది ఇది 1.7.4లో వంటి శ్లోకముల ద్వారా వ్యాసదేవుని సమాధి స్థితిని ఉదాహరణగా తీసుకునినచో ఈ విషయం స్పష్టము కాగలదు. కాబట్టి మరి ఈ రంగు ఇదంతా కూడా ఎవరికి కనపడుతుంది? ఇదంతా అంటే సమాధి స్థితిలో ఉన్న అంటే శుద్ధ భక్తులకి మాత్రమే కనపడుతుంది అని చెప్తున్నారు. అది పొందాలంటే మనకి ఈ భౌతిక ఆకర్షణ ఈ సంసారంలో అసలు ఈ కృష్ణుడి యొక్క లీలలో ప్రవేశం ఏదైతే జరగాలి అంటే కనీసం ఏముండాలంటే స్త్రీ పురుషుల మధ్య ఆకర్షణ అనేది తొలగి ఉండాలి జీవుడికి. ఆ ఆకర్షణ అనేది ఉండకూడదు.
కేవలం స్త్రీ పురుషులే కాదు, భౌతికమైన ఎటువంటి ఈ సంసారంలోని ఏ వ్యక్తి పట్ల, అదేవిధంగా పూజా లాభ ప్రతిష్ట అంటే నేను గొప్పవాణ్ణి అనేటువంటి అహంకారం, ఇవన్నీ వదిలేసినప్పుడు అప్పుడు ప్రవేశిస్తాడు అందులోకి. ఎందులోకి? ఈ కృష్ణుడి యొక్క లీలల్ని, కృష్ణుడి యొక్క నామం పట్ల రుచి, అవన్నీ అప్పుడే మొదలవుతాయి. ఇందులో ఇవి ఎప్పుడైతే ఇప్పుడు మనం చెప్పుకున్న వాటిలో ఏదైతే కోరికలు ఉన్నాయో అందులో ఏ ఒక్క కోరిక కొంచెం ఉన్నా కూడా నామరుచి అనేది మర్చిపోవచ్చు. అంటే నామరుచి రావడం ఎంతో కష్టం. నామం ద్వారానే మనం కృష్ణుని చూడగలం చెప్పాలంటే కలియుగంలో. మరి విగ్రహాలు ఉన్నాయి కదా అని ఎవరైనా అనొచ్చు, విగ్రహాలు ఉన్నాయి కదా, మరి విగ్రహాల ద్వారా కూడా చూస్తున్నాం కదా అంటే విగ్రహాల ద్వారా కూడా చూడగలం. కానీ ఆ విగ్రహాన్ని విగ్రహ పద్ధతిలో ఆరాధించే శక్తి కలియుగంలో దాదాపు ఎవరికీ లేదు. ఇప్పటికి కూడా మన మందిరాల్లో, చాలా మందిరాల్లో చేసే విగ్రహారాధన కూడా సరైన ప్రామాణికంగా లేదు. ఎందుకంటే వాళ్ళు కనీసం మల విసర్జన, మూత్ర విసర్జనకి వెళ్తే కాళ్ళు చేతులు కడుక్కోవడం, తర్వాత చాలా ఉంటాయి, స్నానం చేయాలి, ఎవరిని పట్టుకోకూడదు, ఎన్నో నియమాలు ఉన్నాయి. అంత నియమబద్ధంగా ఎవరుంటున్నారు? కాబట్టి అందుకే హరినామం ద్వారానే, హరినామం ద్వారా కూడా మళ్ళీ తేలికైన విషయం కాదు. కాబట్టి సమాధి స్థితిలో ఉన్న వాళ్ళకే ఈ కృష్ణుడి యొక్క దివ్యమైన రూపం ఏదైతే ఉందో శ్యామ వర్ణం, అది కనపడుతుందట. స్వయంగా srikrishna డు వ్రజభూమి యందు విరాజిల్లు సమయమున అతనిని భక్తులను అభక్తులను తమ చర్మచక్షువులతో దర్శించారు. అంటే కృష్ణుడు స్వయంగా ఉన్నప్పుడు ఈ చర్మచక్షువులు అంటే చర్మంతో ఏర్పడిన ఈ కళ్ళతోటి అందరూ చూశారు, భక్తులు చూశారు, అభక్తులు చూశారు. కానీ కేవలం భక్తులు మాత్రమే అతనిని ప్రేమించిరి. వ్రజభూమి యందు అతనిని నిత్య నివాసుడుగా భావించుచు తమ హృదయములందు అమూల్య రత్న రూపమున ఆరాధించిరి. కాబట్టి ఒక అమూల్యమైన రత్నంలాగా వాళ్ళ హృదయంలో ఆరాధించి ఎప్పుడు కూడా కృష్ణుని తలుస్తూ శుద్ధ భక్తులే ఉన్నారు. కానీ మిగతా వాళ్ళు కూడా చూశారు, కృష్ణుడు ఏదో గొప్పవాడు, గొల్లవాడు, లేదా ఓకే పర్లేదు ఈ అబ్బాయికి ఏదో కొంచెం ప్రత్యేకంగా ఉన్నాడు, ఏదో శక్తులు ఉన్నట్టున్నాయి అన్నట్లుగానే అనుకున్నారట అప్పుడు, ఏది కృష్ణుడు ఉన్నప్పుడు కూడా. నేటికి నీ భక్తులు వ్రజభూమి యందు నిత్య నివాసి అయి ఉండడి అతని చర్మచక్షులతో గాక హృదయముల యందు భక్తిభావంతో దర్శింతురు. ఇక్కడ ఏమన్నారు? భక్తులు వ్రజభూమి యందు అంటే ఇప్పుడున్న vrindavanలో ఇప్పటికి కూడా చర్మచక్షులతో కాక హృదయంలో భక్తితోటి, భక్తి భావంతో కృష్ణుని చూస్తారంట vrindavanలో ఇప్పటికి కూడా ఆరాధించేటప్పుడు, ఇవన్నీ చేసేటప్పుడు. అది ఎవరికి? ఆ భక్తి ప్రేమాంజనం ఉన్న వాళ్ళు మాత్రమే చూడగలరు. అంటే ప్రేమ భక్తి భావం బాగా ఉన్నత స్థాయిలోకి వెళ్ళినప్పుడు మాత్రమే ఆ విధంగా చూడగలరు. కాబట్టి మన పరిస్థితి ఏంటంటే చాలా అధమ స్థాయిలో ఉన్నాం. ఆ స్థాయికి వెళ్ళాలంటే ఏం చేయాలంటే ఒకటే చెయ్యాలి, తపస్సు చేయాలి.
అది మాత్రమే చేత కాదు కలియుగంలో జీవులకి. తపస్సు ఒక్కటే మనం చేయలేం, ఎందుకంటే చాలా కష్టం కదా. మేము కలియుగ జీవులు, అదేమంటే మేము గృహస్థులం, మేము అది ఇది, మాకు ఈ ఇబ్బంది ఉంది ఆ ఇబ్బంది ఉంది, ప్రతిసారి ఏదో ఒకటి మనం చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట, సాకులు అవన్నీ. కానీ నిజానికి కృష్ణుడు లభించాలంటే తపస్సు చేయడం తప్పదు. అది కృష్ణుడే చెప్తున్నాడు bagavatgita లో. ఏంటి? యజ్ఞదాన తపశ్చైవ పావనాని మనీషిన, అంటే యజ్ఞదాన తపస్సులు మనీషిన అంటే మహాత్ములు, గొప్ప వ్యక్తుల్ని కూడా పవిత్రం చేశాయని. కానీ మనం వాటిని వదిలేస్తాం. ఏదో యజ్ఞం అంటే హరినామం చేయాలి కాబట్టి ఏం చేస్తామంటే మాలలో జపించాం, తిప్పుతూ ఉంటాం. జపమాలని తిప్పుతూ నోట్లో ఏదో ఊరికే harekrishna అనుకుంటా తిప్పుతూ ఉంటాం. అలా చేస్తే ఏమి ఉండదు. అంటే కృష్ణుని దర్శించే స్థాయికి వెళ్ళాలంటే చాలా కష్టం అన్నమాట. జీవుని భక్తి నేత్రము అనగా ముక్తాత్మ యొక్క ఆధ్యాత్మిక దృష్టియే. జీవునికి భక్తి నేత్రం కలిగి ఉండడం, చర్మచక్షులతో చూడడం, నిత్య నివాసి ఏంటి చర్మచక్షులతో గాక హృదయంలో భక్తితోటి చూస్తున్నారు అంటున్నారు. మరి భక్తి నేత్రం అంటే ఏంటంటే ముక్తాత్మలు అంటే మనం జీవులు, ఇప్పుడున్న స్థితిలో ఏంటి బద్ధాత్మలు మనం. కాబట్టి మరి ముక్తాత్మ అంటే బ్రహ్మభూత ప్రసన్నాత్మ నశోచతి నకాంక్షతి సమసర్వేషు భూతేషు మద్భక్తి లభతే పరాం. అది ముక్తాత్మ యొక్క లక్షణం. మరి ముక్తాత్మ యొక్క లక్షణం అలా అంటే ఏంటి? సమసర్వేషు భూతేషు. ఇది చాలా పెద్ద విషయం. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో బ్రహ్మచారులు బ్రహ్మచారులు కొట్టుకుంటారు, సన్యాసులు సన్యాసులు కొట్టుకుంటారు, గృహస్థులు గృహస్థులు కొట్టుకుంటారు, భక్తులకు వచ్చినాక భక్తులు భక్తులు కూడా కొట్టుకుంటున్నారు. వాళ్ళకి కృష్ణుడు లభించడు. బయట ఎలాగూ జరుగుతున్నాయి, భక్తిలోకి వచ్చిన తర్వాత కూడా అలా కొట్టుకుంటే వాళ్ళ కృష్ణుడు సమసర్వేషు భూతేషు, అందరూ సమానంగా ఉన్నప్పుడు కొట్టుకునేది ప్రశ్న ఎక్కడుంది అసలు? అటువంటి వాడికి సన్యాసి అయినంత మాత్రాన వాడికి కృష్ణుడు ఎలా కనపడతాడు? ఎందుకంటే మనం అనుకుంటున్నాం సన్యాసి అయితే శుద్ధ భక్తుడని, అది కేవలం భ్రమ మాత్రమే. సన్యాసి అయినంత మాత్రాన లేదా భక్తిలో 40 ఏళ్ళు ఉన్నంత మాత్రాన కృష్ణుడు కనిపించాలని, భక్తిలో ఇంత సేవ ప్రతిరోజు వంట చేస్తున్నాడు కాబట్టి కనిపించాలని ఏమీ లేదు. కృష్ణుడు పూర్తిగా మన యొక్క ఏది ప్రయత్నాలకి వీటన్నిటికీ అతీతం. కాబట్టి ప్రయత్నిస్తున్నాం కాబట్టి రావాలని ఏం లేదు. కానీ ఎవరిలో అయితే వస్తుందో, అంటే కృష్ణుడిని దర్శించడం ఇవన్నీ జరుగుతుందో, వాళ్ళలో ఏం కనపడుతుంది? సమసర్వేషు భూతేషు బ్రహ్మభూత ప్రసన్నాత్మ. ఇది లక్షణం. ముక్తాత్మల యొక్క లక్షణం ఏంటి? ప్రసన్నాత్మ అంటే చాలా ప్రశాంతంగా ఉంటారంట ప్రసన్నాత్మ అంటే. అలానే వాళ్ళు కోప్పడరని కాదు, బద్ధజీవులపైన విపరీతమైన కోపం వస్తుంది వాళ్ళకి, కాబట్టి తిడుతుంటారు, అన్నీ చేస్తుంటారు. కానీ మరి మనం ఎలా గుర్తించడం కష్టం. అందుకే మనకి ఎంతో కొంత భక్తి ఉంటే తప్ప వాళ్ళని గుర్తించడం కష్టం. నిజమైన భక్తి మనలో కొద్దిగా అయినా ఉంటేనే అప్పుడు గమనించగలం వాళ్ళని. లేదంటే ఓ ఏంటి ఇతను కూడా కోపం వస్తుంది ఇతనికి, మన అందరం తిడుతున్నాడు, భక్తులను తిడుతున్నాడు, ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్తున్నాడు, ఇవన్నీ అనిపిస్తాయి. కానీ ప్రసన్నాత్మ లోపల లోపల అటువంటి ముక్తాత్మలు ఏంటంటే ఆధ్యాత్మిక స్థితిలో ఉంటారు కాబట్టి ఆత్మానందాన్ని పొందుతూ ఉంటారు లోపల.
భక్తియోగ సాధన వలన పొందిన హృదయ పవిత్రతను అనుసరించియే కృష్ణ స్వరూపము ఆ నేత్రంలో గోచరించు. కాబట్టి మనం భక్తిలో ఉన్న పురోగతిని బట్టి మాత్రమే మనకి కృష్ణుడి యొక్క స్వరూపం దివ్యమైందనే అవగాహన వస్తుంది. అందుకే మనం ఏంటి, మన యొక్క సంప్రదాయంలో ప్రధానమైనది ఏంటి? నామం, హరినామం, హరినామ సంకీర్తన. ముఖ్యమైనవి ఏంటంటే మన సంప్రదాయంలో హరినామం, తర్వాత భక్తుల సాంగత్యం, ప్రసాదం, కృష్ణ కథ, సంకీర్తనం, ఇవే ప్రధానమైనవి. అంతేగాని విగ్రహాలు, విగ్రహారాధన, గుడి ఉంటేనే చాలామంది బయట అనుకుంటారు, గుడి ఉందా, మీరు ఏ గుడిలో ఉంటున్నారు, ఎక్కడ ఉంటున్నారు అంటే గుడిలో ఉంటేనే భక్తులు. ఇది సాధారణమైన, అంటే దాదాపు పెద్దగా అవగాహన, భక్తి అంటే అవగాహన లేని వాళ్ళు అడిగే ప్రశ్న అనమాట. అక్కడ ఉంటేనే భక్తి ఈ విధంగా అనుకుంటారు అనమాట. కానీ ప్రధానమైనది ఏంటి మన సంప్రదాయంలో? భక్తులు, సాంగత్యం, కృష్ణ కథ, కృష్ణ ప్రసాదం చాలా ముఖ్యం అనమాట. కృష్ణ ప్రసాదం భక్తుల ద్వారా తయారు చేయబడిన కృష్ణది ఏదైతే కృష్ణుడికి అర్పించబడిన ప్రసాదం, ఇవి ప్రధానమైన అంగాలు. కాబట్టి వాళ్ళ యొక్క శుద్ధతని బట్టి, ప్రతి భక్తుడికి వాళ్ళ యొక్క శుద్ధతని బట్టి కృష్ణుడి యొక్క నామం పట్ల విశ్వాసం అనేది పెరుగుతూ ఉంటుంది. సాధకుని భక్తి భావభక్తి స్థితికి చేరినప్పుడు భక్తుని పవిత్ర నేత్రములు శ్రీకృష్ణుని కృపచే ప్రేమాంజనముతో రంజితములగును. కాబట్టి ఈ ప్రేమాంజనం అనేది ఎప్పుడు వస్తుంది అది చెప్తున్నారు ఇక్కడ. అంటే ఒక వ్యక్తి భావభక్తి స్థాయికి వెళ్ళినప్పుడు ప్రేమాంజనం మొదలవుతుందంట. ఇంకా భక్తిరసామృతంలో ఏమని చెప్పారంటే, ఈ ప్రేమ, కృష్ణ ప్రేమ అనేది సూర్యుని యొక్క వెలుగు, అంటే పగటిపూట వెలుగైతే, భావభక్తి అనేది ఉషోదయ కిరణం. అంటే ఉషోదయం అంటే సూర్యుడు ఉదయించేటప్పుడు వచ్చేటువంటి మొట్టమొదటి కిరణాలు ఉంటాయి కదా, అవి. అంటే అది భావభక్తి అంట. అంటే నిజానికి సూర్యుడు కనపడ్డం మనకి, కానీ వెలుతురు వస్తుంది. అదేవిధంగా కృష్ణుడు కూడా పూర్తిగా తెలియదు, కానీ కృష్ణుడు దివ్యమైన వాడు. భావభక్తిలో వాళ్ళకి ఏమర్థమవుతుంది, కృష్ణుడు దివ్యమైన స్వరూపం కలిగిన వాడనే అవగాహన వస్తుందట. కానీ పూర్తిగా తెలియదు వాళ్ళకి, కానీ కనపడ్డట్టుగా ఉంటుంది, ఎందుకంటే వెలుతురు వచ్చినట్లుగానే. భావభక్తి స్థితి అటువంటిది. కానీ ఇది కేవలం శాస్త్రంలో చెప్పారు, కనీసం నాకు కూడా అలాంటిది ఏం లేదు, నాకు అది తెలియదు కదా భావభక్తులు ఎలా ఉంటుంది, ఇదంతా అంత తేలికైన విషయం కాదు. ఆ శాస్త్రంలో చెప్తున్నారు కాబట్టి అది చెప్తున్నాను అంతే. దానివలన అతడు శ్రీకృష్ణుని ముఖాముఖి దర్శించగలుగును. కాబట్టి ప్రేమాంజనం అంటే ఏంటి? భావభక్తిలో ఉండడం. అప్పుడు అక్కడి నుండి కృష్ణుని ముఖాముఖి దర్శించడం అనేది చాలా త్వర అంటే చాలా కొద్ది కాలంలోనే భావభక్తిలో ఇంకా సాధన చేస్తూ ముందుకు వెళ్తుంటే అతనికి కృష్ణుని యొక్క దర్శనం జరుగుతుందట. తమ హృదయాంతరాళములందు అనగా భక్తి సాధన చేత పవిత్రమైన హృదయముల యందు శ్రీకృష్ణుడు వివిధ దశలుగా దర్శనమగును.
కాబట్టి ఇంకా ఎలాగా కృష్ణుడు వివిధ దశలు ఇప్పుడే చెప్పుకున్నాం కదా. ఏమిటా దశలు అంటే ఇప్పుడే చెప్పాను, ఉషోదయ కిరణం లాగా ఉన్నట్లుగా, తర్వాత కృష్ణుడు, ఆ విధంగా క్రమక్రమం కొద్ది కొద్దిగా అవగాహన అనేది వస్తుంది. తర్వాత పూర్తిగా దర్శనం జరుగుతుంది. ఈ శ్లోక సారాంశం ఏమనగా శ్రీకృష్ణుని శ్యామసుందర నటవర మురళీధర త్రిభంగ రూపములు ఊహాకల్పితములు కావు. కాబట్టి కృష్ణుడు ఏదైతే ఉందో ఇవన్నీ కూడా ఊహలు కల్పితాలు అని మాయావాదులు చెప్తూ ఉంటారు. ఎందుకని భగవంతుడికి రూపం లేదు, అంతా బ్రహ్మజ్యోతి ఆయన యొక్క. ఇక్కడ ఈ శ్లోకంలోనే చెప్పారు ఏంటి, సాకార నిరాకార సగుణ నిర్గుణ రెండిటికి కూడా మూలం ఆయన. అంటే ఏంటి, కృష్ణుడి యొక్క దేహం నుండి వచ్చే వెలుగు వలన ఆ యొక్క గోలోకం అంతా వెలిగితే గోలోకం బయటికి ఆ వెలుగే బయటికి విస్తరించడం వలన కృష్ణుడి యొక్క దేహకాంతి బ్రహ్మజ్యోతిగా ఉంటుందన్నమాట. అదే నిర్గుణం, సగుణ నిర్గుణ. నిర్గుణ అంటే ఆ యొక్క వెలుగు ఏదైతే ఉందో దానికి కూడా బ్రహ్మణోహి ప్రతిష్టాహం అని కృష్ణుడు bagavatgita లో కూడా చెప్తున్నాడు. ఈ బ్రహ్మజ్యోతికి కూడా అది కూడా నా మీదనే ఆధారపడి ఉంది, నా నుండే వెలువడుతుంది అని. అది దివ్యములు ఏవి ఊహాపకల్పితలు కాదు, దేహం ఇవి దివ్యమైన రూపాలు, అవి దివ్యములు మరియు వానిని భక్తుడు సమాధి స్థితి యందు శుద్ధ చైతన్యము గల నేత్రములతో దర్శించును. శుద్ధ చైతన్యం కలిగిన నేత్రములతో అతను చూడొచ్చు కృష్ణుణ్ణి. 39. రామాదిమూర్తిషు కళానియమేన తిష్టన్నానావతారమకరోద్భువనేషు కింతు కృష్ణ స్వయం సమభవత్ పరమః పుమాన్యో గోవిందమాది పురుషం తమహం భజామి. రామ ఆది రామావతారము మున్నగునవి మూర్తిషు విభిన్న రూపంలో కళానియమేన స్వాంశ రూపములతోనూ తిష్టన్ వర్ధిల్లుచు నానా వివిధములైన అవతారములను అకరోత్ ధరించెను భువనేషు భువనముల యందు కింతు కానీ కృష్ణ శ్రీకృష్ణుడు స్వయం స్వయముగా సమభవత్ ప్రకటితుడాయను. పరమః పరమ పుమాన్ పురుషుడు యహ ఎవడో గోవిందం గోవిందుని ఆది పురుషుని తం అట్టి అహం నేను భజామి భజించున్నాను. తాత్పర్యం: ఎవరు స్వయం భగవానుడైన శ్రీకృష్ణుగాను మరియు రామ నృసింహ వామన మున్నగు వివిధ అవతార స్వాంశ రూపములతోనూ ఈ లోకమున ప్రకటితుడయ్యను అట్టి ఆది పురుషుడైన గోవిందుని నేను భజించున్నాను. అంటే ఇక్కడ ఇంకా స్పష్టంగా చెప్తున్నారు ఏంటి, ఈ అన్ని రామాదిమూర్తిషు కళ అంటే రామ ఆదిగా గల ఏదైతే మూర్తులు రూపాలు ఉన్నాయో భగవంతుడివి అవన్నీ కూడా కళ అంటే ఆయన యొక్క స్వాంశలు మరియు అంశల యొక్క అంశలు కళ అంటే. కాబట్టి ఆ విధంగా అన్నిటికీ మూలం కృష్ణుడే, కాబట్టి అటువంటి కృష్ణుని భజిస్తున్నాను అని ఇందులో చాలా స్పష్టంగా మనకు నేరుగా అర్థమయ్యే విషయం ఇది. భాష్యం: రామాది అతని స్వాంశరూప అవతారములు వైకుంఠము నుండి ప్రకటితమగును. కాబట్టి ఈ స్వాంశ అవతారాలన్నీ కూడా వైకుంఠ లోకాల నుండి వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాం గోలోకంలో కృష్ణుడు ఉంటాడని, మిగతా అన్నింటినీ కూడా వైకుంఠాలని అంటారు. అక్కడ నుండి రామాది మూర్తులందరూ కూడా వస్తూ, కానీ అతడు స్వయంగా శ్రీకృష్ణునిగా వ్రజ సహితముగా గోలోకము నుండి ఈ లోకమున ప్రకటమగును. కాబట్టి బృందావనంలో ఏదైతే ఉందో అది వ్రజ సహితం, అంటే బృందావనంతో పాటుగా నేను పూర్వం కూడా చెప్పాను, అది త్వరగా అర్థం కాదు. ఏంటంటే ఇక్కడున్న vrindavan కూడా ఆధ్యాత్మిక లోకం యొక్క గోలోకం యొక్క విస్తరించిన ప్రదేశమే. అంటే ఈ మధ్యలో ఖాళీ వచ్చేసింది కదా, విశ్వాలు ఉన్నాయి, చాలా ఉంది విరజా నది, కానీ అది అక్కడ ఉంది, ఇక్కడ ఉంది, అది దాని యొక్క విస్తరణ మాత్రమే. అందుకనే ఇప్పటికి కూడా గోలోకంలో అంటే vrindavan లో లీల కూడా జరగడానికి కారణం ఏంటంటే radhakrishna డు గోలోకంలో విహరిస్తూ ఈ ప్రదేశానికి కూడా వచ్చేస్తారు, మళ్ళీ వెళ్ళిపోతుంటారు, తిరుగుతూ ఉంటారు. కానీ వాళ్ళకి ఇది వేరే ప్రదేశం కాదు వాళ్ళ దృష్టిలో, ఎందుకంటే వాళ్ళదే అదంతా. అంటే అక్కడ పక్కనే అంటే ఎలా ఉంటుందంటే ఇది నిజానికి చెప్పాలంటే వాళ్ళు మామూలుగా అక్కడే కాలు పెడితే ఇందులోకి వచ్చేస్తారు, కాలు అంటే కలిసే ఉంటుంది వాళ్ళకి. కానీ మనకేంటంటే చాలా దూరం, ఇది ఎక్కడో మనం ఉన్నట్టుగా మనకి మన కళ్ళకి ఇది ఏంటి, ఇది ఎలా అర్థమవుతుందంటే ఇది అచింత్యం అంతే, దాన్ని అలా అంగీకరించాల్సిందే. కాబట్టి అందుకే ఇప్పటికి కూడా vrindavan లో ఆ లీలలు అవన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి, కారణం అది. అందుకే మనం వింటూ ఉంటాం vrindavan లో కూడా కొన్నిసార్లు ఏంటంటే అక్కడ ఇది నికుంజవనం, ఆవనం, ఇక్కడ లీలలు జరుగుతాయి, ఎవరో ఎప్పుడో చూస్తే ఏదో ఒక వ్యక్తి చనిపోయాడు అది ఇది అని ఇప్పటికి కూడా మనం వింటూనే ఉంటాం. ఎందుకంటే అవన్నీ కూడా చూడడానికి మన కళ్ళు సరిపోవు, భౌతికమైన చర్మచక్షువులు. srikrishna చైతన్య మహాప్రభు స్వయం srikrishna భగవానుడు కనుక ఈ లోకమున అతని అవతరణ స్వయం దేవాది దేవుని అవతారమేనన్నది దీనిలోని గూఢార్థము. కాబట్టి చైతన్య మహాప్రభు కూడా స్వయంగా కృష్ణుడే. 40. యస్య ప్రభా ప్రభవతో జగదండ కోటి కోటీష్వశేష వసుధాధి విభూతి భిన్నం తద్బ్రహ్మ నిష్కలమనంతమశేషభూతం గోవిందమాది పురుషం తమహం భజామి. యస్య ఎవని యొక్క ప్రభా ప్రకాశము, ప్రభవతః ప్రభావశాలి యొక్క, జగత్ అండా బ్రహ్మాండముల యొక్క, కోటి కోటిషు కోట్ల కొలది, అశేష అపరిమితమైన, వసుధా ఆది పృథివీ మున్నగు గ్రహములు మరియు ఇతర ప్రకాశములు, విభూతి విభూతులతోనూ భిన్నం భిన్నములుగా, తద్బ్రహ్మ ఆ బ్రహ్మను, నిష్కలం ఉపాధిరహితుడైన, అనంతం అనంతుడైన, అశేషభూతం సంపూర్ణుడైన, గోవిందం గోవిందుని, ఆదిపురుషం ఆదిపురుషుని, తం అట్టి, అహం నేను, భజామి భజించున్నాను. అతని ప్రకాశము ఉపనిషత్తుల్లో వర్ణింపబడిన నిర్విశేష బ్రహ్మకు మూలాధారము మరియు ఆయన కోట్ల కొలది బ్రహ్మాండముల యందు అనంత విభూతుల రూపములలో వైవిధ్యములు కలిగి ఉన్నను. ఉపాధి రహితుడు, అనంతుడు సంపూర్ణుడు అయి ప్రకటితుడగుచుండును. అట్టి ఆది పురుషుడైన గోవిందుని నేను భజిస్తున్నాను. ఇక్కడేమంటున్నారు? ఇక అతని ప్రకాశం ఉపనిషత్తుల్లో చెప్పబడింది, వర్ణించబడినట్టు నిర్విశేష బ్రహ్మకు. నిర్విశేష బ్రహ్మ అంటే ఈ బ్రహ్మజ్యోతి ముందర శ్లోకంలో మనం దీని క్రితం శ్లోకంలో చెప్పుకున్నాం.
దానికి కూడా మూలాధారం కృష్ణుడే. ఈ ప్రకాశం ఏదైతే ఉందో, ఇంకా కోట్ల కొలది బ్రహ్మాండముల యందు అనంత విభూతుల రూపంలో వైవిధ్యములు కలిగి ఉన్నను ఉపాధి రహితుడు. అంటే ఒక ప్రత్యేకమైన ఉపాధి ఏదో ఏమి లేడు ఇక్కడ. అంటే ఈ సంసారానికి వచ్చినప్పుడు ఇక్కడ ఏదో ఆయనకి ఒక సృష్టికర్త లేదా వాయుదేవత అనేటువంటి ఉపాధులు ఏమి లేవు ఆయనకి. ఆయన కేవలం లీల చేయడానికి వస్తున్నాడు. ఇంకా అనంతుడు, ఇంకా సంపూర్ణుడై ప్రకటితమగుచూ ఉంటాడు ఇక్కడ ఈ సంసారంలో లీల చేయడానికి వచ్చినప్పుడు. ఎవరి గురించి చెప్తున్నారు? కృష్ణుడి గురించి చెప్తున్నారు. అందుకే కృష్ణుడు ఏంటి, వేణుదారి అయ్యి విహరిస్తూ ఆనందంగా తిరిగాడు ఎక్కడ భూమిపై వచ్చినప్పుడు లీలలు. కానీ మనం చూసినట్లయితే ఎవరు రామావతారంలో ఒక ప్రత్యేకమైన సందేశం ఏంటి, మనిషి ఎలా జీవించాలి, ఒక సంసారి ఎలా ఉండాలి. అదే నృసింహస్వామి అయితే భక్తుడి పట్ల భక్తవత్సలత చూపించడానికి ఆయన ప్రత్యేకంగా అవతరించడం. అదే వరాహ అవతారం అయితే వేదాలని కాపాడడం, కొంతమంది రాక్షసులను కాపాడడం. కానీ కృష్ణుడు ఏంటంటే ప్రత్యేకంగా లీలలు గోపికలతోటి విహరిస్తూ రాణులతోటి చాలా సరదాగా గడపడం, ఇవన్నీ కూడా కృష్ణుడి యొక్క లీలలోనే మనకు కనపడుతూ ఉంటాయి. మిగతా వాళ్ళ లీలలో కూడా కనపడిన అవి ఒక సందేశాన్ని ఇస్తూ ఉంటాయి. కానీ ఇవి మాత్రం జీవులను ఆకర్షించడం కోసం చాలా ప్రత్యేకంగా ఉంటుందన్నమాట కృష్ణుడి యొక్క లీల. భాష్యం: స్థానకాల మరియు జడ పదార్థములతో సమాహితమైన మాయాజనితమైన భౌతిక జగత్తు అనంత బ్రహ్మాండములలో ఒకటి. అంటే ఇక్కడ మనం ఏదైతే జడ పదార్థంతో కూడి ఈ విశ్వం చూస్తున్నాం, అనంతమైన బ్రహ్మాండాల్లో ఇదొకటి. దేవాది దేవుని నిర్విశేష అంశము, నిర్విశేష బ్రహ్మము అట్టి మాయాతత్వము కంటేను మిక్కిలి ఉన్నతం. అంటే ఇక్కడ ఏదైతే భౌతిక సంసారాలు బ్రహ్మాండాలన్నిటికంటే కూడా ఉన్నతమైనది ఏమిటి? నిర్విశేష బ్రహ్మ. అంటే బ్రహ్మజ్యోతి కూడా ఈ యొక్క భౌతిక పదార్థం ఏమీ కాదు, బ్రహ్మజ్యోతి కూడా ఆధ్యాత్మికమే. అందుకనే ఈ మాయావాదులు, నిరాకారవాదులు, ముఖ్యంగా ఎవరైతే శంకర సంప్రదాయంలో ఉన్న వాళ్ళందరూ ఆకర్షితమయ్యే దేనికి? ఈ బ్రహ్మజ్యోతికి మాత్రమే. అదే పరమసత్యం అనుకుంటూ ఉంటారు. కానీ ఆ నిర్విశేష బ్రహ్మము కూడా త్రిపాద విభూతి రూప వైకుంఠపు ఆధ్యాత్మిక జగత్తు యొక్క సీమ నుండి వెలువడిన బ్రహ్మ తేజస్సు మాత్రమే. కాబట్టి ఆ వైకుంఠ లోకాల నుంచి వచ్చినటువంటి బ్రహ్మ తేజస్సు, వెలువడిన బాహ్య తేజస్సు మాత్రమే ఇది అని చెప్తున్నారు. దాని నుంచి వచ్చిన బాహ్య తేజస్సు బయటికి వస్తున్నటువంటిది. ఇది ఎలాంటిదంటే వైకుంఠం ట్యూబ్లైట్ అంటే ట్యూబ్లైట్ అదంతా వైకుంఠం, దాని నుంచి వచ్చే వెలుగు బయట ఉంటుంది. కానీ మనకు బాగా వెలుగు ఎక్కువైతే ట్యూబ్లైట్ మనకు కనపడదు, అంటే వైకుంఠ లోకాలు కనపడవు. అలాగే ఈ మాయావాదులకి మనం ఈశోపనిషత్తులో కూడా మాయా జవనికా ఛన్నం ఇవంటే, అంటే నీ యొక్క వెలుగు తొలగించమని భక్తుడు ప్రార్థిస్తూ ఉంటాడు కదా భగవంతుణ్ణి, నీ యొక్క బ్రహ్మజ్యోతి తొలగిస్తేనే నిన్ను చూడగలను అని మనం ఈశోపనిషత్తులో కూడా చూసాం. నిర్విశేష బ్రహ్మము అవిభాజ్యము, అద్వితీయము, అనంతము. ఈ నిర్విశేష బ్రహ్మం ఎట్లాంటిది? అవిభాజ్యం, విభజించలేము, అంటే ఆధ్యాత్మిక ప్రపంచాన్ని నుండి వేరు చేయలేం ఈ బ్రహ్మజ్యోతిని. అద్వితీయము, అటువంటిది మరొకటి లేదు. అది దివ్యమైన వెలుగు, అది సాధారణమైన వెలుగు కాదు. అది ఇంకా ఎలాంటిది? ఆ వెలుగు అనంతంగా ఉంటుంది. ఆ వెలుగు అది ఏదో ఒక ప్రదేశానికి పరిమితమై ఉండదు. మన లైట్లు, ట్యూబ్ లైట్లు అయితే ఒక ప్రదేశంలో ఉంటుంది, కొంచెం దూరం వెళ్తే దాని వెలుగు మనకు కనపడదు. కానీ ఇది అలాంటిది కాదు అని చెప్తున్నారు. harekrishna. ఇక్కడతో నేను ఇది ఆపుతున్నాను. మీలో ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగచ్చు.
ప్రాకృత నేత్రములకు గోచరం కాదు.
ప్రాకృత నేత్రములు అంటే ఏం లేదు, ప్రకృతి అంటే భౌతికమైన నేత్రములు, ఈ భౌతిక ప్రకృతికి సంబంధించిన భౌతిక నేత్రాలు, చర్మచక్షువులు, అవే అన్నీ.
ప్రాకృత. నెక్స్ట్ ఇక్కడ అనంత విభూతుల రూపములలో వైవిధ్యములు కలిగి ఉన్నను. వైవిధ్యములు.
అనంత విభూతులు, విభూతులు అంటే గొప్పదనం, ఐశ్వర్యం, ఇవన్నీ అనంతమైనటువంటి విభూతులు ఇక్కడ భౌతిక సంసారంలో అనంతమైనవి ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఆయన యొక్క ఐశ్వర్యం అంత అనంతంగా ఉంది. అది
వైవిధ్యములు అంటే
వైవిధ్యం అంటే మార్పు,
మార్పు.
అంటే వెరైటీ అంటాం కదా ఇంగ్లీష్లో అది. సరే అయితే శ్రీ బ్రహ్మ సంహిత కీ జై, శ్రీల భక్తిసిద్ధాంత సరస్వతి ఠాకూర్ కీ జై, శ్రీల prabhupada కీ జై.